యముని మహిషపు లోహ ఘంటలు మబ్బు చాటున కనేల్మన్నాయి, కనకదుర్గ చండసింహం దూలు దులిపి ఆవలించింది ఆదిదేవుని, ఇట్లా వరుసగా పాడాడు కదా. యముని మహిషపు లోహ ఘంటలు మబ్బు చాటున కనేల్మన్నాయి, కనకదుర్గ చండసింహం జూలు దులిపి ఆవలించింది, ఆది ఆదిశూకర వేద వైద్యుడు గుర్గురిస్తూ కోరసాపాడు, ఇవన్నీ పాడారు కదా. ఇవన్నీ ఎందుకు శ్రీశ్రీది ఇది మామూలుగా శేషేంద్ర పార్టీ కదా మనం, శ్రీశ్రీది ఇది జ్వాలాతోరణం అనే కవితలో ముగింపు. ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయి అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్? దేవతల పేర్లు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ సనాతనం అనుకుంటున్నాడు ఆయన. శ్రీశ్రీ చెప్తుంది వేరు. యముని మహిషపు లోహ గంటలు మబ్బు చాటును ఖనేల్మన్నాయమంటే ఆయన మహిషం ఆయన మీద తిరుగుబాటు చేసింది. కనకదుర్గ చండసింహం జూలు దులిపి అందనమాట, అంటే ఇట్లా అయిపోయిందని. అంటే సనాతన ధర్మం మీద, గత సమాజం మీద, పాత విలువల మీద తిరుగుబాటు వస్తుంది, విప్లవం వస్తుందని చెప్పడానికి శ్రీశ్రీ అది రాశాడు. అందుకనే చివరికి ఏమన్నాడు, పుడమి తల్లికి పులిటి పురిటి నొప్పులు కొత్త సృష్టిని స్ఫురింపించాయి అన్నాడు. అంటే ఒక నవ సమాజాన్ని వాళ్ళు ఊహిస్తున్నారు. మీరు అంత సనాతన ప్రసంగం చేసి మరి ఆ స్క్రిప్ట్ రాసిన మహానుభావులు ఎవరో వాళ్ళ, నేను వాళ్ళేమో అనడం లేదు కానీ.